విజయనగరం జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. జూన్ 4న జరిగిన ఓట్ల లెక్కింపులో జిల్లాలోని మొత్తం 7 నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. శాసనసభ నియోజకవర్గాల వారీగా చూసుకుంటే విజయనగరంలో పూసపాటి అదితి గజపతిరాజు, నెల్లిమర్లలో లోకం మాధవి, చీపురుపల్లిలో కళా వెంకట్రావు, రాజాంలో కొండ్రు మురళీమోహన్, గజపతి నగరంలో కొండపల్లి శ్రీనివాస్, బొబ్బిలిలో ఆర్ఎస్ఎస్వీకే రంగారావు, ఎస్కోటలో కోళ్ల లలితకుమారి గెలుపొందారు. ఇందులో నలుగురు తొలిసారిగా ఎన్నికై శాసనసభలో అడుగుపెట్టారు. విజయనగరం పార్లమెంటు నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు విజయం సాధించారు. జిల్లాలోని గజపతి నగరం నియోజకవర్గం నుంచి తొలిసారి గెలుపొందిన కొండపల్లి శ్రీనివాస్కు అనూహ్యంగా మంత్రి పదవి లభించడం విశేషం. రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమలు శాసనసభ్యులుగా సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖను ఆయనకు కేటాయించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లాకు వచ్చిన ఆయన మాట్లాడుతూ యువతలో ఉన్న నైపుణ్యాలను గుర్తించేందుకు నైపుణ్య సూచికను రూపొందించినట్లు చెప్పారు. యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనపైన అధికంగా దృష్టి సారిస్తామని అన్నారు. విజయనగరం జిల్లా కలెక్టర్గా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇప్పటి వరకు జిల్లాలో పనిచేసిన నాగలక్ష్మి గుంటూరు జిల్లా కలెక్టర్గా బదిలీపై వెళ్లారు. జిల్లా నూతన కలెక్టర్ బాధ్యతలు స్వీకరించిన బీఆర్ అంబేద్కర్ గతంలో ఉమ్మడి జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేశారు. పార్వతీపురం ఆర్డీఓ, ఐటీడీఏ పీఓ విధులు నిర్వహించారు. జిల్లా పరిస్థితులపై కొంతవరకు అవగాహన ఉందని చెబుతున్న ఆయన ఈ ప్రాంత అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, అన్ని రంగాల్లో అభివృద్ది పథాన్ని నడిపిస్తానని తెలిపారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళతామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు జూలై 1 నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు 2 నెలల పాటు స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని పక్కాగా అమలు చేసేందుకు జిల్లా యంత్రాంగం సిద్దమైంది. అతిసార వ్యాధిని నిరోధించడమే లక్ష్యంగా చేపడుతున్న ఈ కార్యక్రమం అమలు కోసం జిల్లా అధికారులతో ఒక టాస్క్ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేశారు. జిల్లాలో సుమారు 1.34 లక్షల మంది 5 ఏళ్లలోపు చిన్నారులు ఉండగా వీరిలో ఒక్కరు కూడా ఈ వ్యాధి బారిన పడి మరణించకుండా 2 నెలల పాటు ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించారు. ఇంటింటికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింకు మాత్రల పంపిణీ, త్రాగునీటి వనరులు కలుషితం కాకుండా వాటిని తరచుగా క్లోరినేషన్ చేయడం, పాఠశాలల్లో పిల్లలు భోజనానికి ముందు చేతులు శుభ్రం చేసుకునేలా అవగాహన కల్పించడం, పరిసరాల పరిశుభ్రత వంటి చర్యలు చేపట్టేలా ప్రణాళిక రూపొందించారు. ప్రధానంగా మురికివాడలు, గిరిజన ప్రాంతాలు, వరద ముంపునకు గురి అయ్యే ప్రాంతాలు, మత్స్యకార నివాస గ్రామాలపై దృష్టి సారించారు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖతో పాటు పలు శాఖలు ఇందులో భాగస్వాములవుతున్నాయి. జాతీయ విపత్తులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించే నిమిత్తం NDRF inspector general duty SK Behar అధ్యక్షతన 16 మంది సిబ్బందితో కూడిన బృందం విజయనగరం జిల్లాలో పర్యటిస్తోంది. జూన్ 18వ తేదీ నుంచి జిల్లాలోని గంట్యాడ, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం, పూసపాటిరేగ, భోగాపురం, సంతకవిటి, వంగర, బొబ్బిలి మండలాల్లో పర్యటిస్తూ అక్కడి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రధానంగా వరదలు, తుపాన్లు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు, గుండెపోటు వంటివి సంభవించినప్పుడు పిడుగులు పడే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తున్నారు. జూలై 4వ తేదీ వరకు ఈ కార్యక్రమం జరగనుందని జిల్లా విపత్తు నిర్వహణ సంస్థ ప్రబంధకులు రాజేశ్వరి తెలిపారు.
రాజీయే రాజమార్గంగా ఉమ్మడి జిల్లా పరిధిలో చేపట్టిన లోక్ అదాలత్ సత్ఫలితాలనిస్తోంది. కక్షిదారులకు సమయం, నగదు వృధా కాకుండా పలు సివిల్, క్రిమినల్ రాజీ పడదగిన కేసులను ఇరు పార్టీల సమ్మతితో శాశ్వతంగా పరిష్కారం చేపట్టినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షులు బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. జూన్ 29న ఉమ్మడి జిల్లా పరిధిలోని విజయనగరం, పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, ఎస్కోట, చీపురుపల్లి, గజపతినగరం, కొత్తవలస, కురుపాం న్యాయస్థానాల్లో అదాలత్ నిర్వహించారు. ఒక్కరోజులోనే 1863 కేసులను రాజీ మార్గంలో పరిష్కరించారు. సుమారు 15 కోట్ల రూపాయల మేర కక్షిదారులకు చెల్లించారు. 6,500 మంది ప్రయోజనం పొందారు. మలేరియా, డెంగ్యూ, అతిసార తదితర కాలానుగుణ వ్యాధులు వ్యాప్తి చెందకుండా అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అధికారులను ఆదేశించారు. జిల్లా పరిషత్ స్థాయి సంఘం సమావేశాలు జడ్పీ సమావేశ మందిరంలో జరిగాయి. ఆయా శాఖలకు సంబంధించిన అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. వైద్యారోగ్య శాఖపై సమీక్షలో భాగంగా కాలానుగుణ వ్యాధులను అరికట్టడానికి తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై చర్చించారు. ముఖ్యంగా మలేరియా వ్యాప్తి చెందే గిరిజన ప్రాంతాల్లో దోమల నివారణ చర్యలను ప్రారంభించాలని జడ్పీ చైర్మన్ సూచించారు. జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించి కాలువల్లో మురుగునీరు లేకుండా చూడాలని, దోమల నివారణ మందులు పిచికారీ చేయాలని తెలిపారు.